ముందు ప్రదర్శించిన యొక్క చిన్నారులందరికీ ఎవరు గెలుస్తారనే విషయం కానీ ముందు ధైర్యంగా ఇంత తక్కువ సమయంలో అందరి పెద్దల ముందు తమ యొక్క ప్రతిభను చూపించడం చిన్న విషయం కాదు. ఇది సుయోధన సార్వభౌముడు కావచ్చు, లేకపోతే కొండ ప్రాంతాల్లో అటవీ ప్రాంతాల్లో తిరిగే యొక్క గిరిజన బాలిక కావచ్చు, లేకపోతే చక్కగా యోగా శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలను అదుపులో పెట్టుకొని వివిధ భంగిమల్లో మనం చూపించే యొక్క యోగా చేసే అబ్బాయి కావచ్చు, లేదా మన సాంప్రదాయ భరత నాట్యం, కూచిపూడి లాంటి నృత్యాలు చేసిన పిల్లలు కావచ్చు, అలాగే కరాటే ఇప్పుడు కొంత తమ రక్షణకు కూడా కరాటే ఉపయోగపడుతుంది కాబట్టి కరాటే చేసే యొక్క పిల్లలు పెద్దలు కావచ్చు, అందరూ కూడా నిజంగా అభినందనీయులు. గెలుపొందిన వారి పేరు వారి తర్వాత ప్రకటిస్తారు. కానీ ధైర్యంగా ఒక వేదికపైకి వచ్చి తమ ప్రతిభను మనందరి ముందు తక్కువ సమయంలో ప్రదర్శించగలగడం అవుతుందో చాలా సంతోషకరమైన విషయం. I don't want to speak to you in English because I always feel that we Telugu people must communicate in Telugu. మనం తెలుగు వారు అయ్యేందుకు మనము మన తెలుగు భాషలో, మాతృభాషలో ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చినట్టు భాష అయిపోతుందో ఆ భాషను అందరం కూడా అలా అని ఇంగ్లీష్ నేర్చుకోకూడదు కాదు. ముందు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ మాతృభాష తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి ఏదైనా కావచ్చు, తమ మాతృభాష నేర్చుకోవాలి. ఆ తర్వాత మనం మన దేశ భాష ఏంటంటే హిందీ నేర్చుకోవాలి. ఆ తర్వాత అంతర్జాతీయంగా ఉపయోగపడేట్టుగా ఇంగ్లీషు నేర్చుకోవాలి. మూడు భాషలు నేర్చుకుంటే అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలా. విద్యా విధానంలో కూడా ఆ విధమైన ఆలోచన రావాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులతో, తల్లిదండ్రులు కూడా పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమగా మన భాషలో మాట్లాడాలి. అమ్మా అనేదానికి మమ్మీ అనేదానికి ఎంత తేడా ఉందో అండి. ఈ మమ్మీ, డాడీ, బీడీ, జాడీ, కేడి మనకెందుకు చెప్పండి. మనం అమ్మ అంటే ప్రేమ, అమ్మమ్మ అంటే ఇంకా ప్రేమ, తాతయ్య, అన్నయ్య, బావ, మరదల, అక్క, చెల్లెలు, ఇలా మన భాషలో మనం మాట్లాడుకోవాలి. ఈ మధ్య చూస్తున్నారు కొంతమంది మరీ వీటికి అలవాటు పడిపోయి డ్రైవర్ మారుకున్నారు. ఒకరికి కూడా ఫోన్ చేస్తున్నాడు, ఏమనంటే హలో బ్రో అంటున్నాడు.